హలో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ అనుకున్నట్టు హమాస్ అండ్ ఇజ్రాయెల్ ఆ సీజ్ ఫైర్ యుద్ధాన్ని ఆపేస్తుంది, సో బెటర్ అనుకున్నారు. బట్ యాక్చువల్లీ ఇలా జరగలేదు. సో నెతన్యాహు, ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ అయిన నెతన్యాహు హమాస్తో యుద్ధం ఆపేద్దామని మీ ఈజిప్ట్, అమెరికా ఇంకా యుఏఈ కంట్రీస్ ఒత్తిడి చేయడంతో ఖచ్చితంగా యుద్ధాన్ని ఆపేస్తాను అని తను కూడా ఒప్పుకోవడం జరిగింది. బట్ నిన్న జరిగిన మీటింగ్లో ఈ యొక్క ఇజ్రాయెల్ సంబంధించిన నెతన్యాహు అలాగే తన యొక్క పార్టీ మెంబర్స్ ఓటు వేయొద్దు, ఎందుకంటే ఈ యొక్క హమాస్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇజ్రాయెల్ సంబంధించిన వ్యక్తులను పట్టుకోవడం జరిగింది యుద్ధ సమయంలో. సో నెతన్యాహు క్వశ్చన్ ఏంటంటే క్యాప్చర్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా విడుదల చేయాలి, అప్పుడే ఈ యొక్క అగ్రిమెంట్కి మేము యాక్సెప్ట్ చేస్తాము. అలాగే America and UAE and Egypt ఎవరైతే మిడిల్ ఏజెంట్గా వర్క్ చేశారో వీళ్ళందరూ కూడా కొన్ని ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ నెతన్యాహు చేసే వాటిని అంగీకరించాలి హమాస్తో సహా అని పేర్కొన్నారు. సో దీనికి సంబంధించి హమాస్ ససేమిరా ఒప్పుకోకుండా ఉండడంతో ఈ యొక్క అగ్రిమెంట్ అనేది జరగడం ఆగిపోయింది. సో ఈ యొక్క నెతన్యాహు యొక్క వైఖరి వల్ల అమెరికా సంబంధించిన ఈ యొక్క ప్రెసిడెంట్ కానివ్వండి, అతని యొక్క రిపబ్లికన్ పార్టీ మెంబర్స్ కానివ్వండి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే అగ్రరాజ్యమైన అమెరికా ఏవైతే ఆంక్షలు చేస్తుందో ఆంక్షలకి తప్పకుండా ప్రతి ఒక్క దేశం తల వంచి తీరాలి అని భావిస్తూ ఉంటుంది. సో ఈ సినారియోలో చూసుకుంటే నెతన్యాహు అమెరికాకి ఎగ్నెస్ట్గా వెళ్తున్నాడని చెప్పొచ్చు. సో దీనికి ప్రతీకారంగా అమెరికా అండ్ ఈజిప్ట్ ఇంకా యుఏఈ ఈ యొక్క కంట్రీస్ నెతన్యాహు పైన ఎలాంటి యాక్షన్స్ అండ్ శాంక్షన్స్ విధిస్తుందో చూడాలి. ప్రెస్ మీట్లో అయితే ఇప్పటి వరకు అమెరికా యొక్క ప్రెసిడెంట్ మాట్లాడలేదు. బట్ ఆ యొక్క పార్టీ రిపబ్లికన్ సంబంధించి మిస్టర్ టోనీ బ్లింకన్ ఇతనైతే ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. యుఎస్ చాలా కోపంగా ఉంది ఈ యొక్క నెతన్యాహు యొక్క వైఖరి మీద. సో యుద్ధానికి చూసుకుంటే యుద్ధానికి సంబంధించిన మిసైల్స్ కానివ్వండి, ఆయుధ సామాగ్రి కానివ్వండి, అలాగే ఫుడ్ ఇంకా తదితర వస్తువులు కానివ్వండి, మోస్ట్లీ ఇజ్రాయెల్కి ఈ అమెరికానే ఫస్ట్ నుంచి కూడా సపోర్ట్ చేస్తూ వచ్చింది. నెతన్యాహు తీసుకున్న ఈ యొక్క వైఖరి పట్ల అమెరికా అయితే ప్రస్తుతం చాలా యాంగర్గానే ఉంది అని చెప్పాలి. సో దీనికి బదులుగా తప్పకుండా జవాబు అయితే ఇస్తాము అని అయితే పేర్కొనడం జరిగింది.
This is a moment of tremendous relief for Israelis and Palestinians alike.
The daughter of one hostage spoke for many when she said, "I can't wait to see them come back to their families.
Democrat Party secretary Antony Blinken అతని వ్యాఖ్యల్లోనే ఈ యొక్క Agreement గురించి విందాం.
I'm so desperate to see them." A mother of five displaced from Gaza City said simply, "We are being reborn." It's also a moment of historic possibility for the region and well beyond. It's going to take tremendous effort, political courage, compromise to realize that possibility, to try to ensure that the gains that have been achieved over the past 15 months at enormous, excruciating cost are actually enduring, to manage the still profound risks, to deliver on the promise of a more integrated Middle East. And simply put, to forge this reality, there are two immediate imperatives. First, to fully implement the ceasefire deal. And then second, to finalize a plan, an effective plan, as I spelled out earlier this week, that provides for Gaza's transitional governance, its security, its reconstruction, and that can make the halt in fighting endure. Delivering on these two priorities will in turn create the conditions for Israel and Saudi Arabia to normalize relations between them, which will require a credible pathway to a Palestinian state. On each of these imperatives, we've delivered concrete progress and we've laid a foundation for success, which we will hand over to the incoming administration. Together, they represent a historic opportunity to advance the long-term interests of the United States, our partners in the region,